మీరు ఒక మాట మనకు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి కానీ మన తొలి వెలుగులో కానీ ఇంకా అనేక ఛానల్లోకి మీరు వెళ్ళినప్పుడు ఒక పాట పదే పదే అన్నారు, మీరు అధికారంలో ఉండి కూడా ఒక Congress కార్యకర్త అయ్యి కూడా మల్లికార్జున ఖర్గేతో కండువా కప్పుకున్నప్పుడు కూడా ఈ కరెంటు విషయంలో కోతలు ఉన్నాయి, మా చెన్నూరులో రైతులు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, ఎంతోమంది ఫోన్ చేసి నన్ను తిడుతున్నారు, దీని మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకోకపోతే మనకు ఎంపీ ఎన్నికలలో కష్టం అవుతుంది, మనం ఊళ్ళలో తిరగలేము.
Yes. Yes. ఎస్ yes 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 exact. అవును, కష్టం అవుతుందన్నమాట. ఒకటి మహిపాల్ గారు
దాంతోపాటు రైతు బంధు కోసం కూడా అన్నారు.
అన్నమాట,
అయితే నిన్న రేవంత్ రెడ్డి గారు మరి చూసిర్రో ఏమైందో తెలియదు, ఆయన దృష్టికి వెళ్ళినట్టుంది. మరి మీ వీడియోలు చూసిర్రా మరి ఎట్లనో మనకు ఎగ్జాక్ట్లీ తెలియదు, కానీ మొత్తానికి ఎట్టకే కావచ్చు.
ఆయనకు డిఫరెంట్ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. ఒక ముఖ్యమంత్రి అన్నప్పుడు
కానీ ఎట్టకేలకైతే ఎవరైనా కరెంట్ కనెక్షన్స్ వీకేస్తే కనుక అధికారులను, మనకు సఫిషియంట్ కరెంట్ ఉంది, దాన్ని ఇవ్వడానికి మీకు ఏంది ప్రాబ్లం?
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్.
అన్నెసెసరీగా తీస్తే మాత్రం మీ మీద చర్యలు తీసుకుంటామన్నారు. మీకు సంతోషంగా ఉందా మీరు వాయిస్ ఇవ్వడం వల్ల ఒక రిజల్ట్ వచ్చింది?
అంటే ఒకటి నేను చెప్పడం వల్లనే ఇది జరిగింది అని నేను అనుకునే కంటే ముఖ్యమంత్రి గారికి వేరియస్ సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ వస్తుంది. తనకు తన ఓన్ ఎక్విప్మెంట్ ఉంటుంది, తనకు తన ఓన్ ఆఫీసర్స్ ఉంటారు.
సరే, వాళ్ళైనా మీ వీడియోలు అవి చూసి ఉంటారుగా.
చూసి ఏదో ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు శూన్యంలోంచా న్యూస్ రాదు, న్యూస్కి ఏదో ఒక సోర్స్ ఉంటుంది కదా. ఒకటి ఏంటంటే అసలు ముఖ్యమంత్రి గారు చాలా లేటుగా ఈ విషయం గ్రహించారు. అసలు ఏం జరిగిందంటే ఈ జూనియర్ లైన్మెన్ రిక్రూట్మెంట్లలో, తర్వాత ఏఈస్ రిక్రూట్మెంట్లో ఏం జరిగింది, చాలా అవకతవకలు జరిగినాయి. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ట్వంటీ మార్క్స్ అడిషనల్గా ఇచ్చేసేసి అసలు రెగ్యులర్గా రిక్రూట్ అయ్యే వాళ్ళకంటే ఎక్కువ ప్రాధాన్యత ఈ అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇచ్చేసేసి వీళ్ళని క్వాలిఫై చేసేసి వీళ్ళకు రిక్రూట్మెంట్ చేసినారు. ఇది ట్రాన్స్కోలో జరిగినాయి, జెన్కోలో జరిగినాయి, చాలా సిపిడిసిఎల్లో కూడా ఈ రిక్రూట్మెంట్ జరిగినాయి. ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అంతా కూడా దాదాపుగా ఒక రకంగా they are indebted to B R S government. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పట్ల వాళ్ళకి సానుభూతి ఎక్కువ. అర్రే మా కేసీఆర్ మా జీవితంలో నిలబెట్టిన ఆయనే పవర్లోంచి పోయిండు అనేటువంటి ఒక ఫీలింగ్తోని, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏదైనా ఒక రకంగా అప్రతిష్ట పాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో చాలా చోట్లలో ఎలక్ట్రిసిటీ ఆఫీసర్స్ బిహేవ్ చేసేది. నేను ఈ విషయాన్ని చాలాసార్లు మా నియోజకవర్గంలో కూడా చెప్పిన. మా ఏఈలు వాళ్ళు వీళ్ళు ఇట్లా బిహేవ్ చేస్తే నేను చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన, mister you are doing it by deliberate design అని. నిజానికి ఇట్లా జరుగుతుంది. ఇది ఒక కుట్ర ప్రకారంగానే ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలన్నటువంటి ఒక దురుద్దేశంతోనే ఈనాడు ఆర్టిఫిషియల్గా ఎలక్ట్రిసిటీ పవర్ బ్రేక్ డౌన్స్ అనేది ఇంట్రడ్యూస్ చేసినారు. చేసి రైతులని అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నారు.
అదే దీంట్లో
ఈ రైతు బంధు మీద కూడా జరిగిన చర్చ కూడా ఏదైతే డిలే అది ఇది ఉందో స్పందించిన
దాని మీద కూడా స్పందించారు. మార్చి పదిహేను వరకు ఇస్తామన్నారు. ఇప్పుడు ఇదే ముచ్చట ముందే చెప్తే అయిపోతుండే కదా, ఈ డేట్ వరకు ఇస్తామంటే అయిపోయా.
అదే కరెక్ట్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ నేను మనం అన్నది అదే కదా. ఇప్పుడు వచ్చే మనం ఊహించిన రకంగా జరగలేదు. జనవరి నైన్త్ నాడు ఇవ్వాలని ఒక మనం ఒక లాఫ్టీ ఆబ్జెక్టివ్తో పవర్లోకి వచ్చినాము. But for variety of reasons అక్కడ ఈ ప్రభుత్వం చేసిన దమనకాండ వల్ల కొంత ఆర్థిక పరిస్థితులలో ఒక రకమైన సంక్లిష్ట పరిస్థితి ఉండడం వల్ల you are not able to fulfil the obligation.
చి
అలాంటప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వ పెద్దగా ముఖ్యమంత్రి యొక్క బాధ్యత అవుతుంది.
హ్మ్.
ఎవరు చెప్పినా చెప్పకుండా అందరూ మాట్లాడకుండా అంటే ఏమవుతుందంటే ప్రాబ్లం ఇక్కడ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా everybody talks on every topic.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక నోడల్ ఏజెన్సీ అనేది ఒకటి లేదు. అంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడము, లేకపోతే సంబంధిత మంత్రి తన సబ్జెక్టుకే కన్ఫైన్ అవ్వడము, అట్లాంటిది ఏది లేకపోగా కొంతమంది సీనియర్లు అనేవాళ్ళు ప్రతి దాని విషయంలో మాట్లాడుతూ ఉంటారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ సబ్జెక్టును కూడా వదిలెట్టేసి వేరే సబ్జెక్ట్స్ మాట్లాడు మాట్లాడుతుంటారు.
రైట్.
రాష్ట్రానికి సంబంధించిన మొత్తం ప్రజానికాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాల మీద ముఖ్యమంత్రి మాట్లాడితే ఎంతైతే క్రెడిబిలిటీ ఉంటుందో, ఎంతైతే ప్రజలు గ్రహిస్తారో అంత వేరే వాళ్ళు మాట్లాడితే ఉండదు.
హ్మ్. హ్మ్. ఉండదు.
ముఖ్యమంత్రిగా ఎస్ మన ఆర్థిక పరిస్థితి ఇది, డైరెక్ట్గా ఫైనాన్స్ మినిస్టర్తో డిస్కస్ చేసి అయ్యా మనము రఫ్లీ you know by what time we will be in a position to pay the Rythu Bandhu అనే ఒక విషయం నిర్ధారణకు వచ్చేసేసి ఇమ్మీడియట్గా అయ్యో మేము అనుకున్నాము కానీ ఈ రకంగా జరగలేదు, ఈ కారణాల వల్ల మేము ఇవ్వట్లేదు, మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు ఇస్తాం లేదా ఫిబ్రవరి ఎండ్ వరకు ఇస్తాం.
ఆ! హ్మ్.
ఫిబ్రవరి ఎండ్ అని అన్నారు, తర్వాత దాన్ని ఇప్పుడు ఏదో మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు అనే రకంగా ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
మార్చ్ ఫిఫ్టీన్త్ అంటే మనకు సమస్య కూడా వచ్చేది.
హ్మ్.
ఇక్కడ నైన్త్ టెన్త్కి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే కావాలనే బీఆర్ఎస్ వాళ్ళు ఈ రైతు బంధును పోనీయారు ప్రజలకి.
అరే! ఆ! ఆ!
అట్లా ఒక ఆర్టిఫిషియల్ ప్రాబ్లం క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి by end of the Mar March first వీక్లోనే ఐదు ఆరో తారీఖు లోపలనే రైతు బంధు అనేది ఇచ్చే ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
అయితే అయితే దాదాపు మూడు ఎకరాల లోపు అయిపోయింది సార్. వాళ్ళు మూడు ఎకరాల లోపే ఎయిటీ పర్సెంట్ దాకా అంటే ఎక్కువ ఉంటారు.
చాలా వరకు అయిపోయి ఎస్
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంత ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఉన్నారు.
అవును
ఈ ట్వంటీ పర్సెంట్ కూడా వేసుకుంటూ పోతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అయితే మార్చి పదిహేను వచ్చేసరికి అందరికీ అయిపోతుంది అనేది వాళ్ళు చెప్పినారు. ఒకవేళ మిగిలిన వన్ టూ పర్సెంట్ త్రీ పర్సెంట్కు మిగులుతుందచ్చు.
ఒకటి ఎట్లా
ఒకవేళ మిగిలేటట్టుంటే మీరు అన్నట్టు అది కూడా ఒక వారం రోజులు ముందే వేసేస్తే అయిపోతుంది.
అది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు డిలే జరుగుతుంది అని చేసే విమర్శలకి గత ప్రభుత్వం ఏం చేసింది అనే దాని మీద మనం మాట్లాడద్దు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ టైం నుంచి ఏ టైం వరకు రైతు బంధు ఇచ్చినారు, ఎట్లా నిధులు చేసినారు అనే విషయం మనం మాట్లాడబోతుంటే ఏమవుతుందంటే మనం డిఫెన్స్లో పడుతున్నాం.
ఉమ్. ఉమ్.
దాని బదులు పాజిటివ్ స్టేట్మెంట్ చేయాలి instead of blaming the old government.
Right.
వాళ్ళు కూడా నెల పదిహేను రోజులు రెండు నెలల నిడివి లోపల ఇచ్చినారు, లాస్ట్ వాడికి ఈ టైం వరకు ఇచ్చినారు అని చెప్పే ఆ విమర్ ఆ రకమైన సంజాయిషి బదులుగా లేదు, గత ప్రభుత్వము ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది, దానివల్ల ఆర్థికమైన వనరులు దెబ్బతిన్నాయి, మేము అనుకున్నలాగా ఇక్కడ పరిస్థితి లేదు.
అవును. ఉమ్. ఆ, ఆ. ఒక్క డైలాగ్తోనే. ఓకే.
అంటే ఇక లంక బిందెలకి ఇంక బిందెలు అనేకంటే అట్లా కాదు, పరిస్థితి అట్లా మాకు అనుకూలంగా లేదు, కాబట్టి ఇగో మీరు అర్థం చేసుకోండి, బై ఫిబ్రవరి ఎండ్ మేము ఇస్తాము, ఈ లోగడ మీరు కావాలంటే ఎక్కడైనా ఆర్థికంగా అప్పులు సప్పులు చేసుకోండి, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి అని ఒక భరోసా ఇచ్చి ఉంటే ఇంత అసంతృప్తి మూటగట్టుకోకపోయే అవకాశం ఉండేది.
ఉమ్, ఉమ్. అదే. ఆ. ఉమ్. తె- ఆ. ఉండకపోతుంది.
కానీ మరి అట్లా జరగలేదు.